హలో హలో ఎవరు ఆ నా పేరు గోపి అయ్య హలో హలో నా పేరు గోపి ఎవరు మీరు ఎవరు ఒక అతన్ని మీరు బెదిరిస్తున్నారు దేనికి అది ఏదో మండపం దగ్గర మైక్ పెడితే గొడవ ఫార్స్ట్ గొడవ చేసారు ఎవరు బెదిరించారు ఎవరు గొడవ చేశారు ఆ పెళ్ళి చేస్తే మీరు ఇంతకి మీరు క్రైస్తవులే హిందువులే హిందువుల ఇందులో జై శ్రీరామండి ఒకసారి ఎందుకు నువ్వు హిందువు అన్నావు కదా జై శ్రీరామను అదేంటయా నువ్వు క్రిస్టియన్ కాదు హిందువు అన్ను జై శ్రీరామ్ అంటానికి నీకు బాధ ఏంటి నువ్వు జై శ్రీరామ్ అంటానికి బాధ ఏంటి నీకు ఎందుకన్నా జై హనుమాన్ అని ముందరా స్వామి జై హనుమాన్ అని ముందర నువ్వు నువ్వు భారతదేశంలో పుట్టినవా భారతదేశంలో మరి పుట్టినప్పుడు రాముణ్ణి హనుమంతుడు నువ్వు దేవుడి కంగీరించు బాధేంటి నీకు ఎప్పుడంటావు అరే నువ్వు ఎప్పుడంటావు చెప్పాయా నువ్వు ఎప్పుడంటావు అప్పుడు ఫోన్ చేస్తాను చెప్పు నువ్వు క్రిస్టియన్ ముసుగులో ఉండి హిందువు అని చెప్పు సిగ్గు శరం లేకుండా బతుకుతున్నావు నువ్వు అర్థమైందావు నువ్వు హిందువు క్రిస్టియన్ అయి ఉండి హిందువు అని చెప్పుకొని సిగ్గు శరం లేకుండా తిరుగుతున్నావు అంటున్నాను నేను నేను క్రిస్టియన్ మరి జై శ్రీరామ్ క్రిస్టియన్ కాకపోతే నాకు మన ఉన్నప్పుడు నేను అనుకుంటానా నీకు మూడు వస్తుందా దేవుణ్ణి తలుచుకోవడానికి కూడా నీకు మూడు రావాలా దేవుణ్ణి తలుచుకోవడానికి మూడు రావాలా నాకు మంచిగా ఉండాలన్నా నేను ఎప్పుడు పడతా అప్పుడు అన్నాను యేసు లంజా కొడుకు అనుకోని మేరీ లంజాను ఏంది ఏసు లంజా కొడుకు మేరీ లంజాను నేను ఎందుకంట ఎందుకన్నా మరి ఫాస్ట్ గా నువ్వు వత్తాసి వచ్చినావు కదా పాస్టర్ బాధపడుతున్నాడు ఆ పాస్ చాలా మంది ఫోన్ చేసి కేసు పెడితే పెట్టు ఇది నా నెంబరు నువ్వు తీసుకెళ్ళి ఎవరికి ఎత్త పోయి హైందవ సంఘాలు నేను ఇక్కడ నా ఎనక రెండు వందల యాభై సంఘాలు ఉన్నాయి ఏ ఊర్లో ఊళ్ళో జనాలు వస్తారు నీకు హైదరాబాద్ నా పేరు గోపి అదే నువ్వు ఫస్ట్ క్రిస్టియన్ స్టేట్మెంట్ ఇచ్చుకోకుండా నువ్వు పాస్టర్ ఎందుకు సపోర్ట్ చేస్తున్నావు ఇప్పుడు మేము మా ఇష్టం వచ్చిన దగ్గర మైక్ పెట్టి హిందూ దేశం ఇది ఇష్టం వచ్చిన గణేశమర్థ్యం చేసుకుంటావు శ్రీరావు చేసుకుంటావు వాడేవుడు అసలు క్రైస్తవుడే మా భారతదేశంలో మేము పెట్టుకోవడానికి వాడేవుడు నువ్వు ఇతనికి ఫోన్ చేసినావు కదా ఫోన్ చేసి నేను నేను హిందువుని మా ఫాస్టర్ గారిని అందరూ అంటున్నారట మేమే మండపం దగ్గర ఉన్నావు నువ్వు చెప్పావు అంట కదా మీ వినాయకుడా జై గణేష్ మహారాజ్ కి జై అను గుద్దమిద్దంతా లంచ్ అక్కడ కాబద్దని చెప్పాడు గుద్దమిద్దంతా అందరిలా కాదు నేను ఎర్రి పూకు నా కొడక ఏం మాట్లాడుతున్నావురా నువ్వు క్రైస్తవుడు జై గణేష్ మహారాజ్ ఫస్ట్ నువ్వు జై అంటే నువ్వు హిందువు అని నేను ఒప్పుకుంటా జై గణేష్ మహారాజ్ కి జై నువ్వు నువ్వు కాదా నువ్వు ఎందుకన్నా దేవుడి పేరు చెప్పడం నేను చెప్పేంటి నువ్వు నాకు ఫోన్ చేయడానికి నువ్వు అందరికి ఫోన్ చేస్తున్నావు హిందువుని పాస్టర్ ఫోన్ చేస్తున్నా ఏ ఇనవే ఫస్ట్ ఇనవైనవా రిపు కానీ నువ్వు పాస్టర్ కి అందరూ పాస్టర్ కి ఫోన్లు చేస్తున్నారు అని అందరిని బెదిరిస్తున్నట్టు నువ్వు నేను బెదిరిస్తున్నా కదా ఇప్పుడు ఒక మాట ఆ పాస్టర్ గారు వచ్చి మేము గణేష్ నిబంధన మేము పెట్టుకుంటే బొమ్మ పెట్టుకుంటే అబ్జెక్షన్ చెప్పాడు ఆడ తరఫు నేను హిందువుని అని చెప్పి నువ్వు అందరికి ఫోన్లు చేస్తున్నావుగా ఆయన వచ్చి మమ్మల్ని ఎవడు అడిగాడు నిన్ను నిన్న ఎవడు అడిగాడు చెప్పి తింటావా కొంచెం అరే నువ్వు నువ్వు చెప్పాడు ఎవడు చెప్ప నిన్ను అడిగినాడు ఎవడు పాస్టర్ అడిగాడా వాడు లైన్ లో కలుపు నేను చెప్పేది నువ్వు ఏదో ఫస్ట్ ఫాస్ట్ ని కలిపోయా నువ్వు ఎన్ని ఫస్ట్ ఫాస్ట్ ని కలుపు లైన్ లో కలిపి నీకేం చెప్పాడో మాట్లాడదు తెలుద్దాం పాస్టర్ లైన్ లో ఏముంటాడు ఇంటి పక్కనే ఉంటాడు కలిపాడు కానీ కలుపు ముందర నువ్వు వాడికి ఫోన్ ముందర పోయి ఫోన్ వాడికి అదయా మేము గణేష్ మేము గణేష్ పెట్టుకుంటామయ్యా సౌండ్ పెడతాం ఉండి పీకమని చెప్పు చెప్పేది ఎందుకు వినాలయా నువ్వు జై శ్రీరామ్ అని గానీ గణేష్ కి జై అంటే నువ్వు చెప్పేది నేను క్రైస్తవుని క్రైస్తవుడే కదా మేరీ సరే నీకు హిందూ దేవుడు పరకడం ఇష్టం లేదు మేరీ లంజా యేసు లంజా కొడుకుని నేను సంతోషిస్తాను అదన్నా నేను ఎందుకంటా ఇప్పుడు అయితే ఒక మాట చదువుతాను నేను ఇప్పుడు లంజ అనాలంటే ముగుడుతో మాత్రం కడుపు చేయించుకుంటే అని పతివ్రత అంటారు పక్కనోడితో చేయించుకుంటే దాన్ని లంజ అంటారు అవునా కదా నువ్వు చెప్పు మొగుడు పతికుండంగా పక్కనోడితే పోయి కడుపు చేయించుకొని వస్తే దాన్ని ఏమంటారు మన హిందూ సాంప్రదాయం భారతీయ సాంప్రదాయం ప్రకారం ఫోన్ చేసి ఒకటే అదయా అడిగిందా అని చెప్పు నువ్వు అదే తప్పించుకొని వెళ్ళక దానికి ఎక్కడ తప్పించుకొని తప్పి నీ అత్యలివితేటలు వేరే వాళ్ళ దగ్గర చూపించు నా దగ్గర చూపించకో నీ అత్యలివితేటో కాదా నీకు అది తెలివి బాగా ఉన్నా ఏం తిన్నావు చిన్నప్పుడు చిన్నప్పుడు ఏం తిన్నావు ఏదో తిన్నా మరి అది తెలివి ఎందుకు ప్రదర్శిస్తున్నావు నువ్వు ఎవరు ఇప్పుడు నువ్వు చేస్తా అది తెలివి తాటలు నువ్వు అది ఎందుకు ప్రదర్శిస్తున్నావు నేను అడిగింది ఏంటి నిన్ను మేము గణేష్ బొమ్మ పెట్టుకుంటే నీకు వచ్చిన ఇబ్బంది ఏంటి ఆ పాస్ట్ గడికి వచ్చిన గుద్ద ఏంటి ఈ రెండు పాయింట్లు నా ప్రశ్న ఫస్ట్ సమాధానం చెప్పు ఆ

ఆ క్రిస్టియన్స్ మొత్తం రండి నేను ఒక్కడే వస్తా కూర్చొని చర్చ చేద్దాం నేను బైబుల్ పట్టుకొని వస్తా నువ్వు ఇంకెవరి నేను పట్టుకోనరా మీరు సముద్రా పొడుతురామన్నా ఏం బిక్తాయా ఏం బిక్తావు అంత పోటు గడవా దొంగన కొడకల్లారా సిగ్గుశారా క్రిస్టియన్ అని గర్వంగా చెప్పుకోనరా మేము హిందువు గర్వంగా చెప్పుకొని తిరుగుతున్నాం మార్కెట్ లో నువ్వు గణేష్ మండపం పెట్టినప్పుడు గణేష్ మహారాజ్ కి జై అంటే గుద్ద నొప్పి ఏంటి నీ పెళ్ళం అనర్థం నీ పెళ్ళం అనర్ధన్నదా గణేష్ కి జై అని నీ పెళ్ళామని ఏమైనా చెప్పిందే మేము అనర్థం చెప్పా నాకేందుకు అందే అంటే నువ్వు నువ్వు హిందూ అన్నావు హిందూ అన్నప్పుడు ఏ హిందూ అయినా ఇనో ఏ హిందూ అయినా నిద్ర లేపడైనా గణేష్ మహారాజ్ కి జై అంటారు గణేషుడే నా దేవుడు నేను దండం పెట్టుకున్నా గణేష్ కి ఆ అన్నా నువ్వు అన్నా ఆ మాట అన్న మరి నేను అంటా ఎప్పుడు అంటావు ఎప్పుడు అంటావయ్యా నువ్వు ఎప్పుడు అంటావు కాదయా నీకు మూడు వచ్చినప్పుడు అంటావా దేవుడి పేరు తలుసు కూడా నీకు మూడు రావాలా మూడు సమస్య మరి ఏంటి నీకు మూడు రావాలా ఏంటి దేవుడి పేరు తలుచుకోవడానికి లేదా నీకు ఏమైనా నొప్పి కలగాల నాకు నొప్పి అవుతుంది కానీ నొప్పి అయితే గుద్ద పగలు దెంగితే లంచా కొడకల్లారా మీకు గుద్ద ఆ పాస్ట్ గడ్ పెళ్ళాన్ని మేము ఏంట్రా అది ఫాస్ట్ గా నీ సపోర్ట్ ఏంట్రా వస్తే మా హిందూ సంఘాల దగ్గర రండి మాట్లాడదాం కూర్చొని నేను వస్తాను లేదు మీ ఊరు వస్తాను ఇంకొకసారి ఉండని బెదిరించామంటే నా కొడక వచ్చి గుద్ద పగల గణేష్ మండపం ముందే కొడతాను నిన్ను ఇంకొకటి ఫోన్ చేసామంటే నా కొడక ఎవరిని బెదిరిస్తారా మీరు భారతదేశం మా హిందూ దేశం రా ఇది మా భారతదేశం నా కొడక లో పుట్టిన ఏసు నేను తీసుకొచ్చి మా భారతదేశం దేవుడు అని చెప్తారేంట్రా మీరు రైస్ బ్యాగులు అమ్ముడు పోయా నా పడకల్లారా అని ఇంకొకసారి అక్కడికైనా ఫోన్ చేసినట్టు తెలిస్తే నా కొడక ఇంటికి వచ్చి గుడ్డలు ఇప్ప తీసుకుంటాను నేను సరే సరే పెట్టా ఫోన్ పెట్టా